Welcome to Drishyam news. Nizamabad జిల్లా ఎడపల్లి మండల కేంద్రంలో బోధన్ ఎమ్మెల్యే సుదర్శన్ రెడ్డి రాజీనామా చేయాలని బీజేపీ నేతలు తీవ్రంగా డిమాండ్ చేశారు. 100 రోజుల్లో మూతపడిన చక్కెర కర్మాగారాన్ని పునరుద్ధరిస్తామని హామీ ఇచ్చి విఫలమైన ఎమ్మెల్యేపై నిరసన తెలుపుతూ బీజేపీ నాయకులు దిష్టిబొమ్మ దహనం చేశారు. కార్యక్రమాన్ని బీజేపీ జిల్లా కౌన్సిల్ సభ్యులు కందకట్ల రామచంద్ర ఆధ్వర్యంలో చేపట్టారు. బీజేపీ జిల్లా కార్యవర్గ సభ్యులు మల్లెపూల శ్రీనివాస్, మండల ప్రధాన కార్యదర్శి గెంటె శ్రీనివాస్ యాదవ్, బూత్ అధ్యక్షులు కంజరి ప్రదీప్, సంతోష్, అభిలాష్, గంగాధర్, శ్రీనివాస్, రాకేష్, నరేందర్, ప్యాట గంగాధర్, అనిరుద్ గౌడ్, ఇతర మండలాల నాయకులు ఈ కార్యక్రమంలో పాల్గొన్నారు.
మాటలు, అబద్ధపు మోసాలతో గద్దెనెక్కి సుమారుగా 15 నెలలు గడుస్తున్న స్థానిక శాసనసభ్యులు నేను గెలిచిన 100 రోజుల్లో నిజాం షుగర్ ఫ్యాక్టరీని పునఃప్రారంభిస్తామని మాట ఇచ్చి మాట తప్పినందుకు నిరసనగా ఈరోజు ఎడపల్లి మండలం భారతీయ జనతా పార్టీ ఆధ్వర్యంలో స్థానిక శాసనసభ్యులు శ్రీ సుదర్శన్ రెడ్డి గారి దిష్టిబొమ్మను దగ్ధం చేయడం జరిగింది. జిల్లా అభివృద్ధిలో గౌరవ పార్లమెంట్ సభ్యులు శ్రీ ధర్మపురి అరవింద్ గారు ముందుండి పని నడిపిస్తా ఉంటే స్థానిక సుదర్శన్ రెడ్డి గారు మాత్రం బోధనకు ఎలాంటి నిధులు తీసుకురాకుండా కాలయాపన చేస్తా ఉన్నారు. గౌరవ పార్లమెంట్ సభ్యులు తను రెండవ పర్యాయం గెలిచినప్పటి నుంచి బోధన్ నియోజకవర్గానికి తన యొక్క ఎంపీ ల్యాండ్స్ ద్వారా సుమారుగా 75 లక్షల రూపాయలు మంజూరు చేయడం జరిగింది. దాంతో పాటుగా సుమారుగా 23 కోట్ల రూపాయలతో కేంద్ర విద్యాలయం కూడా ఏర్పాటు చేయడం జరిగింది. అలాగే ఇక్కడ బషీర్ పారం మరియు బోధన్ యొక్క రైల్వే అండర్ బ్రిడ్జ్లను కూడా ఆయన ఎంపీ గారు శాంక్షన్ చేయించడం జరిగింది. ఇవన్నీ అభివృద్ధి కార్యక్రమాలు చేస్తుంటే స్థానిక ఎమ్మెల్యే గారు మాత్రం ఈ బోధన్ నియోజకవర్గంలో ఎలాంటి శ్రద్ధ చూపకుండా తన యొక్క మంత్రి పదవి కోసమే కేవలం పనిచేస్తా ఉన్నారని ఈ విధంగా మేము ప్రజలందరికీ తెలియజేస్తా ఉన్నాం. భారతీయ జనతా పార్టీ జిల్లా అభివృద్ధిలో ఎప్పుడు కూడా ముందంజగా ఉంటుంది. ఇకనైనా ఎవరైతే నిన్న కాంగ్రెస్ నాయకులు కొంతమంది అరవింద్ గారి మీద పరుష పదజాలం వాడారో వారికి ఈ సందర్భంగానే తెలియజేస్తా ఉన్నాను. అరవింద్ గారు బోధన్ నియోజకవర్గంలో ఎన్ని ఎంపీ ల్యాండ్స్ ద్వారా మరియు కేంద్ర విద్యాలయాన్ని శాంక్షన్ చేశారు. మరి మీ ఎమ్మెల్యే గారు ఈ ఆయన 15 నెలల కాలంలో ఎంత నిధులు బోధన్ నియోజకవర్గంలో తీసుకొచ్చారో మీ అందరికీ చెప్పాల్సిందిగా మేము డిమాండ్ చేస్తా ఉన్నాం. నిన్న మాట్లాడిన కాంగ్రెస్ నాయకులు వాళ్ళు గతంలో బీఆర్ఎస్ ప్రభుత్వంలో ఉన్నప్పుడు సుదర్శన్ రెడ్డి గారిని ప్రత్యక్షంగా వ్యక్తిగత విమర్శలు చేశారు. మరి అప్పుడు వాళ్ళకి సుదర్శన్ రెడ్డి గారి యొక్క తండ్రి వయసు వారికి గుర్తు రాలేదని మేము వాళ్ళని అడుగుతా ఉన్నాం. వారిని నిన్న మాటలు చూస్తుంటే దయ్యాలు వేదాలు వల్లించినట్టుగా ఉన్నాయి. సుదర్శన్ రెడ్డిని అప్పట్లో తిట్టి ఇప్పుడు పొగడడం ఎంతవరకు కరెక్ట్ అని మేము ఈ సందర్భంగా మేము అడుగుతా ఉన్నాం. కేవలం స్వలాభం కోసం మాత్రమే కాంగ్రెస్ నాయకులు ఈ విధంగా మాటలు మాట్లాడుతున్నారని ఈ సందర్భంగా తెలియజేస్తూ, భారతీయ జనతా పార్టీ జిల్లా అభివృద్ధిలో ఎప్పటికై ముందంజ వేస్తుందని మేము తెలియజేస్తూ భారత్ మాతా.